Hi friends, welcome to another video. ఇవాళ నేను మిమ్మల్ని ఒక మంచి ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నా. ఏ రాజధాని లేని andhra pradeshకి మొట్టమొదటి రాజధాని అనమాట. అంటే రీసెంట్గా ఉన్న కర్నూలు కాదు, అంతకన్నా ముందల పాతది. సో 2000 ఏళ్ల క్రితం చరిత్ర ఉన్న ఒక ఊరికి తీసుకెళ్ళబోతున్నాను అనమాట. సో అక్కడ ఒక మంచి గుడి ఉంది, అద్భుతమైన గుడి ఒకటి ఉంది. సో అక్కడికి తీసుకెళ్తాను. ఒకసారి నా ముందర ఉన్న వ్యూ చూడండి. దారిలో వెళ్తూ ఉండగా ఒకసారి ఇది చూపిస్తే బాగుంటుందని అనిపించింది అనమాట. కృష్ణా నది. సో ఇప్పుడు నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోయే ప్లేస్ కూడా కృష్ణా నది పక్కనే ఉంటుంది అనమాట. సో కృష్ణా నది పక్కనే పొలాలు, అటు పక్కన మనం ఇప్పుడు వచ్చిన రోడ్డు అనమాట. రోడ్డు కూడా చూపిస్తాను. సో రోడ్డు అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ రోడ్డు అంతా ఉన్నది ఏంటంటే కరకట్ట అంటారు అనమాట. సో కరకట్ట అంటే ఏం లేదు. సో ఇటు పక్కన మనకి నది ఉంటుంది అనమాట. ఈ అరటి తోట కనబడుతుంది కదా, తోట పక్కనే నది ఉందన్నమాట. సో నదిలో ఎప్పుడన్నా వరదలు వచ్చి ఆ నీళ్లు ఊళ్ళోకి రాకుండా ఉండటం కోసం ఇటు పక్కన ఉన్నదన్నీ గ్రామాలు ఉంటాయి అన్నమాట. సో నదిలో ఎప్పుడన్నా వరదలు వచ్చినప్పుడు ఆ నీళ్లు గ్రామాల్లోకి రాకుండా ఉండటం కోసం ఇది కట్టారనమాట. విజయవాడ నుంచి ఎవరన్నా మోపిదేవి చూడటానికి కానీ, లేకపోతే హంసలదీవి చూడటానికి కానీ, ఇలాంటి ప్లేసెస్ చూడటానికి ఇటు వచ్చే లెక్క అయితే కనుక ఇది యూస్ చేసుకుంటే చాలా బెటర్. చాలా బాగుంటుంది రోడ్డు మొత్తం, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ట్రాఫిక్ కూడా మోడరేట్గా ఉంటుంది, బాగుంటుంది, ఎంజాయ్ చేయొచ్చు రైడ్ని అయితే కనుక. సో ఇప్పుడు మనం వెళ్ళబోయే ఊరి పేరు ఏంటంటే srikakulam అనమాట. srikakulam అనగానే మీరు జిల్లా అనుకోమాకండి, విజయనగరం, విశాఖపట్నం అక్కడున్న జిల్లా అనుకోమాకండి. సో ఇది ఒక ఊరు అనమాట srikakulam అనేది. కృష్ణా జిల్లాలో ఉంది. మనం చూడబోయే గుడి ఏంటంటే శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయం అనమాట. సో ఎక్కడా లేనట్టు మీరు ఏ గుడి చూసుకున్నా కూడా విష్ణుమూర్తి ఏదో ఒక అవతారాల్లో ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం అచ్చంగా మహావిష్ణువు లాగానే ఉంటారనమాట. చాలా బాగుంటుంది గుడి. గుడి వచ్చేసి 1084 సంవత్సరంలో కట్టిన గుడి అనమాట. సో 1000 ఏళ్ల పాతది. చాలా బాగుంటుంది, చూద్దాం పదండి. గుడికైతే వచ్చేసామండి. సాయంత్రం 5 అయింది, ఓపెన్ చేసే ఉంది ఆల్రెడీ. ఇక్కడ చూసుకుంటే రోడ్డు పక్కనే ఉందన్నమాట. Srikakulamకి ఒక రేవు ఉందన్నమాట. సో ఇసుక బాగా తోడుతూ ఉంటారు, అందుకని మొత్తం అంతా ఇసుక ఇసుకగా ఉంది ఊరంతా. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఒకసారి దర్శనం చేసుకొని వచ్చి మనం బ్లాగ్ మొదలు పెడదాం.
ఇప్పుడు ఆయన ఆంధ్ర మహావిష్ణువుని చూశారు కదా! సో, ఆయనకి చాలా ప్రత్యేకమైన విశేషాలున్నాయి ఈ ఒక్క విష్ణుమూర్తిది. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే, బయట ఏ వైష్ణవాలయాన్ని చూసుకున్నా కూడా ఏదో ఒక అవతారంలో కూర్మ అవతారమో, మత్స్య అవతారమో, లేకపోతే రామాలయంగానో, కృష్ణాలయంగానో ఎలాగోలా ఒక అవతారంలాగా ఉంటది. కానీ ఎక్కడ కూడా శ్రీ మహావిష్ణువులాగా ఎక్కడ ఉండరనమాట. కానీ అలా శ్రీ మహావిష్ణువులాగా ఉండే కొన్ని ప్లేసెస్‌లో ఇది కూడా ఒక్కటనమాట. సో, అది మొట్టమొదటిది. రెండోదేంటంటే ఒకే విగ్రహం పైన మీరు పైన చూసుకుంటే గనక 10 దశావతారాలు ఉంటాయన్నమాట. ఇంకొకటేంటంటే విగ్రహం చుట్టూతో చూసుకుంటే సాలగ్రామాలతో ఒక మాల ఉంటదనమాట. ప్రపంచంలో ఇంకెక్కడా లేదంట. మరి అది ఎంతవరకు నిజమో తెలీదు. తిరుపతిలో తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉందని అంటారు. కానీ కనపడదంట. కానీ ఇక్కడైతే కనిపిస్తది. అది కూడా ఈ గుడికున్న ఒక గొప్ప విశేషం అనమాట. ఓకే. రాజధాని అని చెప్పుకున్నాం కదా! ఇప్పుడంటే రాజధాని మన శాతవాహనుల కాలం నాటిదనమాట. శాతవాహనులంటే ఈజీగా ఐడియా రావాలంటే గనక 'గౌతమిపుత్ర శాతకర్ణి' మూవీ చూశారు కదా! సో, ఆ రాజుల వంశాన్ని శాతవాహనులు అంటారనమాట. 100 BC నుంచి 200-300 AD వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఈ ఊరిని రాజధానిగా చేసుకొని మొత్తం అంతా South India, almost South India మొత్తం పరిపాలించారనమాట. ఇప్పుడంటే రాజధాని లేక మనం ఏడుస్తున్నాం అనుకోండి. సో, అది వేరే విషయం. ఆ తర్వాత 1084లో చోళ రాజు అనమాట. మనకి చోళాస్ అనేవాళ్ళు ఉండేవాళ్ళు కదా తమిళనాడులో. సో, చోళరాజు అనమాట. అనంత దండపాలుడు అని చెప్పి ఆయన ఇప్పుడున్న గుడిని కట్టించారనమాట. కాకపోతే తెలుసు కదా, ఇందాక చూపించాను కదా కృష్ణానది. సో, వరదల కారణంగా కొంత దెబ్బతిందంట. సో, దాన్ని తర్వాత రీసెంట్‌గా రెనోవేట్ చేశారనమాట. సో, అది దీని చరిత్ర. ఇది కన్స్ట్రక్షన్ సైడ్ జరిగిన చరిత్ర. ఇక్కడ చూసుకుంటే andhra pradesh గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బోర్డు అయితే ఉందన్నమాట. సో, ఇక్కడ చూసుకుంటే మొత్తం 45 శాసనాలు ఉన్నాయంట. ఇవన్నీ కూడా శాసనాలు అన్నమాట. సో, ఇదేంటో మనకు అర్థమయ్యే లిపిలో అయితే ఉండదు. ఏదో ఒక అక్షరంలాగా అనిపిస్తుంది, బా లాగా అలా అనిపిస్తుంది అంతే. రా మనకి ఖచ్చితంగా మొత్తం అర్థం అవ్వదు అనమాట. ఇలా చూసుకుంటే ప్రతి చోట కూడా ఈ శాసనాలు అనేవి అయితే ఉన్నాయన్నమాట.
ఈ గుడికి ఉన్న ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇక్కడికి శ్రీకృష్ణదేవరాయలు గారు వచ్చారనమాట. ఇప్పుడు అది చూపిస్తాను చూడండి. సో, నా ముందలే ఉన్నారనమాట. శ్రీకృష్ణదేవరాయలు గారి విగ్రహం ఉంది. సో, ఆయన అన్ని పద్యాల్లోకి ఒక పద్యం ఐడియా ఉంది కదా! దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి ఒక పద్యం చెప్తారు కదా! సో, ఆ పద్యం అనేది ఆముక్తమాల్యద అనే గ్రంథంలోదనమాట. ఇప్పుడు ఆ గ్రంథం గురించి చెప్తాను. సో, చూసుకోండి శ్రీకృష్ణదేవరాయలు గారు. ఈ పద్యం గుర్తుంది కదా! లాస్ట్ లైన్ చూడండి, దేశ భాషలందు తెలుగు లెస్స. సో, ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు గారు కళింగ యుద్ధం అంటే ఒరిస్సా సైడ్ అనమాట. కళింగ అంటే ఒరిస్సా అనమాట. సో, ఒరిస్సా మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఇటు నుంచి విజయవాడ నుంచి వెళ్ళారంట, విజయవాడ మీదుగా. సో, విజయవాడ వచ్చినప్పుడు ఈ ఊరి గురించి, ఈ గుడి గురించి తెలిసిందంట. సో, ఆయన ఇక్కడికొచ్చి ఏదో వ్రతం ఒకటి, ఏకాదశి వ్రతం అంట. ఆ వ్రతం ఒకటి చేసి ఇక్కడ గుడిలోనే నిద్ర చేశారంట. సో, గుడిలో నిద్ర చేసినప్పుడు andhra maha vishnu ఆయన కల్లోకొచ్చి, ఇప్పటివరకు సంస్కృతంలోనూ, వేరే భాషల్లోనూ నాకు ఇవి పుస్తకాలు అయితే రాశారు. కానీ నువ్వు మొట్టమొదటిసారి తెలుగులో ఒక కవిత, ఒక పుస్తకం రాయాలని చెప్పి రాయల గారికి కల్లోకొచ్చి చెప్పారంట. ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు గారు ఆముక్తమాల్యద అనే పుస్తకం రాశారన్నమాట. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారి మండపం ఉంది కదా! సో, అది రీసెంట్‌గా కట్టిందనమాట. కానీ ఆయన వచ్చినప్పుడు ఒరిజినల్‌గా ఒకటి కట్టించారంట. సో, కానీ కాలక్రమేణా అవంతా కూలిపోతే మిగిలిపోయిన స్తంభాలు, ఆ రాళ్ళు అవన్నీ ఇవన్నమాట. ఇప్పుడు నేను గుడి వెనక భాగానికి వచ్చానన్నమాట. సో, ఇక్కడ నుండి చూస్తే మీకు క్లియర్‌గా అర్థమవుతది. సో, ఈ కింద కలర్ లేని పోర్షన్ అంతా కూడా ఒకప్పుడు కట్టిందనమాట. సో, ఆ పైన ఏదైతే ఉందో అది రీసెంట్‌గా చల్లపల్లి జమీందారు గారు రెనోవేట్ చేయించింది. ఎందుకంటే కాలక్రమేణా నదులు, వరదలు వీటి వల్ల కూలిపోయిందంట. సో, ఆ తర్వాత ఆయనొచ్చి పునర్నిర్మించింది. ఇక్కడ ఇంకొక ఆయన విగ్రహం కూడా చూస్తున్నారు కదా! సో, ఈయన పేరు కింద ఉన్నట్టే శ్రీ కాసుల పురుషోత్తమ కవి అనమాట. ఈయన కూడా ఇందాక నేను చెప్పాను కదా! చల్లపల్లి జమీందార్ గారు అని చెప్పాను కదా! సో ఆ చల్లపల్లి జమీందార్ గారి దగ్గర ఆస్థాన కవి అనమాట. సో ఈయన ఒక శతకం రాశారనమాట, ఆంధ్రనాయక శతకం అని చెప్పి. నేను రీసెర్చ్ చేసేటప్పుడు నేనేమనుకున్నానంటే మహా అయితే ఒక 500-600 ఇయర్స్ పాతదై ఉండొచ్చు అని అనుకున్నాను. కానీ ఇలా 2000 ఏళ్ల చరిత్ర ఉంటుందని అయితే నేను అనుకోలేదన్నమాట. సో ఈ చుట్టుపక్కల కృష్ణా జిల్లా, గుంటూరు ఈ జిల్లాల వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే కనుక చాలా ఈజీ ఇక్కడికి రావటం. చాలా బాగుంటుంది గుడి అయితే కనుక. సో అందరూ తప్పకుండా వచ్చి చూడండి. సో మన నెక్స్ట్ వీడియో వచ్చేసి ఘంటసాల విలేజ్ గురించి తీయబోతున్నాను. అక్కడ మనకు ఒక బౌద్ధ స్తూపం ఒకటి ఉందన్నమాట. సో ఆ స్తూపం గురించి ఒక వీడియో తీయబోతున్నాను. సో తప్పకుండా చూడండి అది. నేను ఈ వ్లాగ్ చేయడానికి ఉద్దేశం ఏంటంటే, ఈ srikakulam అనేది మా ఊరికి ఎంతో దూరం లేదు, చాలా దగ్గర, ఒక 20 కిలోమీటర్స్ 25 కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. సో ఇంత దగ్గరలో ఉండి కూడా నేను ఇదే ఫస్ట్ టైం రావటం. నాకు అసలు ఇంత చరిత్ర ఉందని కానీ ఇవేమీ తెలియవు అనమాట. సో మన చుట్టుపక్కలే చాలా చరిత్ర అలా ఉండిపోయింది అంతే, జనాలకి ఎవ్వరికీ తెలీదు. అసలు ఈ గుడి కట్టే నాటికి ఈ ప్రపంచంలో కొన్ని దేశాలు అనేవి లేవు అసలు. కొన్ని జాతులు, కొన్ని సంస్కృతులు అన్నీ నాశనం అయిపోయాయి అప్పటికే. దానికి 1000 సంవత్సరాలకు ముందు ఈ ఊరు ఒక రాజధాని అంటే చూసుకోండి. మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ప్లేసెస్ కానీ, కట్టడాలు కానీ, చారిత్రక ప్రదేశాలు కానీ ఖచ్చితంగా ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి, ప్రతి ఊరికి దగ్గరలోనూ ఉంటాయి. సో వాటిని మనం అవేర్నెస్ కలిగించి ప్రజలందరికీ చూపించాలి. అదే అన్నమాట మన ఛానల్కి ఉన్న గోల్. సో ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ బ్లాగ్ అయితే ముగిచ్చేస్తున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని షేర్ చేయండి.